జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఏవైతే మెడికల్ కాలేజీలకు సంబంధించి కానివ్వండి, ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ స్కీమ్స్ పరంగా, లేదంటే అమరావతికి సంబంధించి, లేదంటే మిగతా మూడు రాజధానికి సంబంధించి ఇలాంటి వివాదాలు ఎన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి చాలా అవార్డును ఏపీ ప్రభుత్వం అందుకుంది. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో 23-24 సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరొక అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఏంటో కూడా నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఆంధ్రప్రదేశ్ 2023-24 సంవత్సరానికి Indian Wind Power Association Green Energy Champion award గెలుచుకుంది. AP Solar Power Corporation MD మరియు CEO ఎం కమలాకర్ బాబు కేంద్ర నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి లలిత్ బ్రోహా నుండి అవార్డు అందుకున్నారు. ఏపీకి సంబంధించి సోలార్ పవర్ కార్పొరేషన్ అంటే సోలార్ పవర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి అవార్డు అందుంది. అంటే చూసుకుంటే ఖచ్చితంగా పవర్కి సంబంధించి, పవర్ కన్జంప్షన్కి సంబంధించి న్యాచురల్గా దొరికేటి వాటి నుంచి విండ్ ఎనర్జీ కానివ్వండి, సోలార్ ఎనర్జీ కానివ్వండి, లేదంటే నీటి నుంచి వచ్చేటువంటి కానివ్వండి, ఆ కన్జంప్షన్లో ఆంధ్రప్రదేశ్ అత్యద్భుతంగా మంచి విధంగా పర్ఫామ్ చేసింది అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తావన. సో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అంత అవినీతి జరిగింది, అన్ని అక్రమాలు జరిగాయి, ఏమీ చేయలేదు, ప్రజల్ని మోసం చేశారు, అప్పులు చేశారు, కోట్లు కోట్లు విదేశాల నుంచి తీసుకొచ్చారు, లేదంటే కోట్లు కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు చేశారని ఎలాగైతే చెప్తున్నారో ఇలాంటి వాటిని కూడా ప్రస్తావించాల్సిన బాధ్యత మీడియాకు ఉంటుంది. విండ్ పవర్ అంటే ఇంత దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ కన్జంప్షన్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్కి పవర్ పరంగా మనం గతంలో చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరెంటు కోసం ఎన్ని కష్టాలు పడ్డారో. ఇటు తెలంగాణలో కానివ్వండి, ముఖ్యంగా రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో కానివ్వండి, కరెంటు లేని స్థితిలో ఎన్నో చూసాము. కానీ గత 5 ఏళ్లలో అలాంటి ఇబ్బందులు లేకుండా చేశారని చెప్పేసి చేసినటువంటి వాదన. ముఖ్యంగా ఈ విండ్ పవర్కి సంబంధించి ప్రభుత్వం కొత్త కొత్త అవకాశాలు ఇచ్చి, కొత్త కొత్త రాయితీలు ఇచ్చి, ఆ కంపెనీలకి అక్కడ ఎస్టాబ్లిష్మెంట్కి ఎక్కువ అవకాశాలు ఇచ్చి పవర్ కన్జంప్షన్ పెంచిందని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. సో ఖచ్చితంగా ఇది ప్రభుత్వం మారినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన చేసినటువంటి అభివృద్ధికి ఇది ఒక సూచనగా మనం చెప్పుకోవచ్చు. కేంద్రం నుంచి దీనికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మారినప్పటికీ కూడా కేంద్రం నుంచి అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఒక కితాబుగా, ఒక అవార్డుగా అయితే మనం 100% చూడవచ్చు.